దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే దేవుడు ఈరోజు కూడా ఒక మంచి వాగ్దానం ద్వారా మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. మరి ఈ వాగ్దానం మీరు వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. అవి ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అవి ఉంటూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ వాక్యాలు వినండి. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానము న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనం మనం చూస్తే, యెహోవా నీ శత్రువులందరూ అలాగునే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అని పాడిరి. ఇక్కడ మనం చూస్తే కనుక ఆయనను ప్రేమించువారు బలంతో ఉదయించు సూర్యుని వలె ఉంటారంట. ఎవరిని ప్రేమించే వాళ్ళు? ఈ లోకమును ప్రేమించే వాళ్ళు కాదు, ఈ లోకమైనటువంటి సాతానుని ప్రేమించే వాళ్ళు కాదు. కానీ ఎవరిని ప్రేమించే వాళ్ళు? యెహోవాని, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించిన వాళ్ళు ఎలా ఉంటారంట? ఉదయించు సూర్యుని వలె ఉంటూ ఉంటారు. వారి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే కనుక చాలా కాంతివంతంగా ఉంటుంది. మన దేవుడు ఎలాంటి వాడంటే మహిమ కలిగినటువంటి దేవుడు. కాబట్టి మన కుటుంబాన్ని కూడా దేవుడు ఒక మహిమకరమైనటువంటి జీవితంగా చేయబోతూ ఉన్నాడు. అనేక మంది చూస్తూ ఉంటారు, మీ యొక్క కుటుంబాన్ని నిన్ను చూస్తూ ఉంటారు. అనేక మంది సాక్షులుగా ఉంటారు నీకు. దేవుడు కూడా సాక్షులుగా ఉంటాడు. ఓహో, ఇతను చాలా మంచివాడు, ఇతను దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఇతను చాలా మంచివాడు, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో మనం చూస్తే చాలామంది సంఘానికి బైబిల్ పట్టుకొని రావడానికి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఇబ్బంది పడుతూ ఉన్నారు. బైబిల్ పట్టుకొని రావడానికి వాళ్ళకి చాలా మొహం చెల్లట్లేదు అనమాట. కానీ ప్రియాదేవుని బిడ్డలారా, మనం నమ్ముకున్నవాడు ఎంతో గొప్ప దేవుడు, ఎంతో బలవంతుడు, ఎంతో శక్తివంతుడు. అలాగే మరి దయాదాక్షిణ్య పూర్ణుడు, ప్రేమించేవాడు. ఆయన మనల్ని ప్రేమించేవాడు, ఎల్లప్పుడూ ప్రేమించేవాడు. ఒకవేళ ఆయన ప్రేమ కనుక మనకి తక్కువైందంటే కనుక మనం ఎప్పుడో మరణించి ఉండేవాళ్ళం. ఏమండి, మరి దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకాన్ని పంపించి మన కొరకు ఏం చేశాడు? ఆయనను శిలువలో అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను ప్రేమించి వారంట బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారంట. సూర్యుడు ఎంత కాంతివంతుడుగా మరి ఉదయిస్తాడు. కింద నుంచి మరి సూర్యుడు పైకి వెళుతూ ఉంటాడు ఉదయాన్నే. అంటే మనం చూస్తే కనుక దీనటువంటి స్థితిలో నుంచి, ఏమంటే దరిద్రుడైనటువంటి స్థితిలో నుంచి దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? నిన్ను పైకి హెచ్చిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే సూర్యుడు ఎలా ఉదయిస్తూ ఉన్నాడు, అలాగే మన జీవితాలు కూడా మరి ఎప్పుడైతే మనకు శ్రమలు కష్టాలుగా ఉన్నావో ఒకానొక సమయం అనేది వస్తూ ఉంటుంది. ఆ సమయంలో దేవుడు మీ కుటుంబాన్ని ఒక వెలుగుగా ఉంచుతాడు సమాజంలో. నిన్ను ఒక ఉదయించు సూర్యుని వలె ఉంచుతాడు దేవుడు అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దావీదు విషయంలో మనం చూస్తే గొల్యాతు వచ్చేసి అనేక మందిని ఏం చేస్తున్నాడు? ఇశ్రాయేలు ప్రజలను హింసిస్తూ ఉన్నాడు, మరి దూషిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాక్య బాగా సెలవిస్తూ ఉన్నాం. వాళ్ళలోంచి ఈ సౌలు యొక్క సైన్యంలోంచి ఒక్కళ్ళు కూడా, ఏమిటి ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా గొల్యాతును ఎదిరించడానికి వాళ్ళు ముందుకు రావటం లేదు. ఎందుకు? ఆయన యొక్క బలం చూస్తూ ఉన్నారు, ఆయన యొక్క ఆయుధాలు చూస్తూ ఉన్నారు, చూసి చాలా భయపడిపోతూ ఉన్నారు. అందరూ కూడా ఒక్కళ్ళు కూడా రాలేకపోయారు అతన్ని జయించడానికి. కానీ ఎవరు వచ్చారు? చిన్నవాడైనటువంటి దావీదు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి దావీదుకి దేవుడు ఎంతో గొప్పగా తోడై ఉన్నాడు. ఎందుకు తోడై ఉన్నాడు? దేవుణ్ణి దావీదు ప్రేమించేవాడంట. దావీదు ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి చాలా మంచిగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఎటువంటి సమస్య వచ్చినా సరే ముందుగా అంట తన తండ్రి యొద్దకు కూడా పోడు. ఏం చేస్తాడు? దేవునికే ఆయన మొరపెడుతూ ఉంటాడు. తన తల్లి యొద్దకు కూడా పోడు. ఏం చేస్తాడు? దేవునికే ఆయన మొరపెడుతూ ఉంటాడు. ఎటువంటి సమస్య వచ్చినా సరే. ఏమంటే అది ప్రేమ కాక ఇంకేమవుతుంది? ప్రేమనంటే మనం గిఫ్ట్లు పంచుకోవటం కాదు. ఏమండి, ప్రేమనంటే కలిసి మాట్లాడుకోవటం కాదు, ఒకరినొకరు ఆదుకోవటం ప్రేమ, ఒకరికొకరు సహాయం చేసుకోవటం ప్రేమ. ఒకళ్ళు బాధలో ఉన్నారంటే ఇంకొకళ్ళు వాళ్ళు ఏం చేయాలి? వారిని బలపరచడం, అది ప్రేమ. దేవుడు బాధలో ఉన్నటువంటి మనల్ని ఏం చేస్తుంటాడు? తన యొక్క వాక్యాల చేత మనల్ని బలపరుస్తూ ఉంటాడు. కాబట్టి దావీదు ఎటువంటి వాడంటే దేవుణ్ణి ప్రేమించేవాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ముందుకు వచ్చి నేను అతన్ని చంపగలను, ఇతను ఎంత దూషిస్తున్నాడంటే నాకంత కోపం వస్తున్నది, నా దేవుణ్ణి ఆ అన్యజనుడు ఎట్లాగా దూషిస్తాడు అని గొప్పగా ఒక ఒప్పందం చేసుకొని కమిట్మెంట్ అనేది పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నాడు? గొల్యాతును చంపడానికి యుద్ధ భూమిలోకి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏం చేశాడంటే చెప్పినట్లుగానే దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు. దావీదు పక్షమున మరి రాజులకు రాజు, ప్రభువైన ప్రభువు దావీదు పక్షమున తోడై ఉన్నాడు. కాబట్టి దేవుడు మన పక్షంలో ఉంటే మనకు విరోధులు ఎవరు కూడా మిగలరు, మనకు శత్రువులు ఎవరు కూడా మిగలరండి. దేవుడు మన పక్షంలో ఉంటే ఆ వచ్చిన శత్రువులు కూడా ఏం చేస్తూ ఉంటారు? మనం ఏం చేయకుండానే దేవుడు యుద్ధం చేస్తూ ఉంటాడు. దేవుడు మన ద్వారా యుద్ధం చేస్తూ ఉంటాడు. ఏమండి, యుద్ధమునకు వెళ్ళటం మాత్రమే మన యొక్క పని, కానీ యుద్ధము జరిగించటము దేవుని యొక్క పని. ఎవరు గెలుస్తారో ఎవరు గెలవకూడదో అవన్నీ కూడా ప్రాబబిలిటీ ఎవరి దగ్గర ఉన్నదంటే దేవుని దగ్గర మాత్రమే ఉన్నది. దేవుని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. దేవుని యొక్క ప్రార్థన లేకుండా ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారు? వాళ్ళు ఓడిపోతూ ఉంటారు. అలాగే దేవుని ప్రార్థన చేసేవాడు దావీదు కాబట్టి ఏం చేశాడంటే ఆ యొక్క ఒడిసిలో రాయి పెట్టేసి గిరాగిరా తిప్పి గురి చూడకుండానే వేసాడంట. గురి చూడకుండానే వేసాడంట. జస్ట్ వేశాడంతే. కానీ అది కరెక్ట్గా వెళ్ళి అతని యొక్క నుదుట తగిలేలా చేసింది ఎవరు? దేవుడు. యుద్ధం ఎవరిది? యెహోవాది మాత్రమే. కాబట్టి ఆయన ప్రేమించేవాడు. అయితే మనం చూసాం, ఎవ్వరు కూడా ముందుకు రాలేదు గొలియాతుని చంపడానికి. కానీ బాలుడైనటువంటి దావీదు ముందుకు వచ్చాడు. అక్కడ అనేక మంది ఇటు ఫిలిష్తీయుల్లో కానీ ఇటు ఇశ్రాయేల్లో కానీ అందరిలో కూడా ఒకే ఒక వ్యక్తి సూర్యుని వలె అతను ప్రకాశిస్తూ ఉన్నాడు. ఎవరా వ్యక్తి? దావీదు మాత్రమే. సౌలు కూడా దేవుడు అభిషేకించాడు. సౌలు కూడా దేవుని యొక్క శక్తి ఉన్నది. అయినను ఎందుకు సౌలు వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు? విశ్వాసం తగ్గిపోయింది. కానీ దావీదులో గొప్ప విశ్వాసం ఉన్నది. కాబట్టి దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఏం చేశాడంట, ఎలా ఉన్నాడు? వాళ్ళందరిలో కూడా ఒక వెలుగుతున్నటువంటి సూర్యుని వల్లే అతను ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మరి అన్ని నక్షత్రాలు అనుకోండి, ఒక నక్షత్రం మాత్రం వెలుగుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం ఆకాశంలో నైట్ పూట మరి అనేక నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. కానీ ఒకే ఒక నక్షత్రం మధ్యలో ఎక్కడో అది బాగా వెలుగుతూ ఉంటూ ఉంటుంది, కలర్స్ కలర్స్గా వెలుగుతూ ఉంటుంది. అటువంటి నక్షత్రం లాగా, అటువంటి వెలిగేటటువంటి నక్షత్రం లాగా దావీదు అక్కడ అనేక మందిలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఒక సూర్యకాంతిని వలె అందరిలో కూడా అందరి ఒకలాగా కాకుండా మీరు ప్రత్యేకింపబడిన వారిలాగా దేవుడు మీ కుటుంబాన్ని చేద్దాం అనుకుంటూ ఉన్నాడు. అందరూ చూసి వాళ్ళ సాక్ష్యం ఇవ్వాలి, ఇతను మంచివాడు, ఈ లోకంలో మర్యాదగా బ్రతుకుతూ ఉన్నాడు అని అందరూ కూడా చూసి చెప్పేవారిలాగా దేవుడు నీ కుటుంబాన్ని చేస్తున్నాడు. మీరు చేయవలసింది ఏంటి? దేవుని మీరు ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు మీరు విడిచిపెట్టమాకు, దేవుడు ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉండండి. మరి దానియేలు విషయంలో కూడా మరి <clears throat> దయ కలిగించాడు దేవుడు. అతనికి గొప్ప పొజిషన్ అనేది దానియేలుకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అనుక్షణము ప్రార్థన చేసేవాడు దానియేలు, 3 పూట్ల ప్రార్థన చేసేవాడు. అతని యొక్క ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా అదే విశ్వాసంతో దానియేలు కొనసాగుతూ ఉన్నాడండి. కాబట్టి దేవుని ప్రేమించేవాడు ఎవరు? దానియేలు. అతను కూడా అందరిలో కూడా అతను ఉన్నటువంటి దేశమంతటిలో కూడా ఒక సూర్యుని వలె అతను ఉదయిస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. మరి ఉదయించి సూర్యుని వలె ఉంటారంట. ఎందుకుంటారు? వాళ్ళు దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎలా ఉంటారు? సూర్యుని వలె ఉంటారని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.